ఎంతో ప్రత్యేకత కలిగిన జూబ్లీహిల్స్ నియోజకవర్గంలో గెలుపు జెండా ఎగరవేసేందుకు అన్ని పార్టీలు శాయశక్తులు ఒడ్డుతున్నాయి. భవిష్యత్ రాజకీయ మనుగడకు కొలమానంగా మారడంతో ఉప ఎన్నికలను ప్రతిష్టాత్మకంగా తీసుకున్నాయి. రాష్ట్రంలోని మూడు ప్రధాన పార్టీలు కాంగ్రెస్, బీఆర్ఎస్, బీజేపీలు ఏ చిన్న అవకాశాన్ని వదులుకోకుండా ప్రచారాన్ని హోరెత్తించేందుకు సిద్ధమవుతున్నాయి. వ్యూహ ప్రతివ్యూహాలు, ఎత్తులు పై ఎత్తులతో గెలుపే లక్ష్యంగా ప్రణాళికలు రచిస్తున్నాయి. ముఖ్యంగా అధికార కాంగ్రెస్ పార్టీకి ఈ ఉప ఎన్నికలు ఒక రకంగా రెఫరెండం లాంటివి కావడంతో ఆచితూచి అడుగులు వేస్తోంది.
జూబ్లీహిల్స్ ఉప ఎన్నిక మూడు పార్టీలకు ప్రతిష్టాత్మకమే కాగా అధికార కాంగ్రెస్కి ఇది రెఫరెండం లాంటి ఎన్నిక. అందుకే ఈ స్థానాన్ని కైవసం చేసుకునేందుకు అస్త్రశస్త్రాలు సిద్ధం చేస్తోంది. ఇక్కడ పాగా వేయడం ద్వారా జీహెచ్ఎంసీ పరిధిలో మరింత పట్టు పెంచుకోవాలని ఆ పార్టీ భావిస్తోంది. ఇప్పటికే సికింద్రాబాద్ కంటోన్మెంట్ ఉప ఎన్నికల్లో గెలుపొందిన అధికార కాంగ్రెస్ ఇప్పుడు జూబ్లీహిల్స్పై ప్రత్యేక దృష్టి సారించింది. నియోజకవర్గం పరిధిలో ఆరు డివిజన్లు ఉండగా కులాల వారీగా ఓటర్లను గుర్తించి వారిని ఆకర్షించేందుకు ప్రత్యేక కార్యాచరణను అమలు చేస్తోంది. సీఎం రేవంత్ రెడ్డి, పీసీసీ అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్, డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క, రాష్ట్ర వ్యవహారాల ఇన్ఛార్జ్ మీనాక్షి నటరాజన్లు ప్రజా సమస్యల పరిష్కారానికి పెద్దపీట వేశారు. ఎన్నికల నోటిఫికేషన్కు ముందు అభివృద్ది కార్యక్రమాలకు నిధులు కేటాయించి పనులు చేయించింది కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం. జీహెచ్ఎంసీ ద్వారా నియోజకవర్గ గల్లీల్లో రహదారుల మరమ్మతులు, నల్లా కనెక్షన్లు, వీధి దీపాల ఏర్పాటు, పార్కుల సుందరీకరణ వంటి పనుల్ని పూర్తి చేయించింది. జూబ్లీహిల్స్ ఉప ఎన్నికకు హైదరాబాద్ ఇన్ఛార్జ్ మంత్రి పొన్నం ప్రభాకర్ సహా మంత్రులు గడ్డం వివేక్, తుమ్మల నాగేశ్వరరావులను సీఎం ఇన్ఛార్జీలుగా నియమించారు. ఈ ముగ్గురు మంత్రుల బృందం ఇప్పటికే నియోజకవర్గమంతా కలియతిరిగింది. సమస్యల స్వీకరణ, సత్వర పరిష్కార మార్గాలను అధికారులకు సూచిస్తూ తొలిదఫా ప్రచారాన్ని పూర్తి చేసింది. ముగ్గురు మంత్రులకు అదనంగా ఎమ్మెల్యేలు, కార్పొరేషన్ చైర్మన్లు, సీనియర్ నేతలతో ఇరవై బృందాలు ఏర్పాటు చేసి వారికి ఆరు డివిజన్లు అప్పగించారు. ఈ ఇరవై బృందాలు ఇంటింటికెళ్లి ఓటర్లను వ్యక్తిగతంగా కలిసి కాంగ్రెస్ అభివృద్ది కార్యక్రమాలను వివరించే ప్రయత్నం చేస్తున్నాయి. అభ్యర్థి ఎంపికలోనూ కాంగ్రెస్ పార్టీ ఆచితూచి వ్యవహరించింది. పార్టీ టికెట్ కోసం ఎందరో హేమాహేమీలు ప్రయత్నించినా క్రమ పద్ధతిలో వారందర్నీ పక్కన పెట్టింది. రెండు వేల ఇరవై మూడు సాధారణ ఎన్నికల్లో పోటీ చేసి ఓటమి పాలైన మాజీ క్రికెటర్ అజారుద్దీన్ తిరిగి ఉప ఎన్నికల్లో పోటీ చేసేందుకు ఆసక్తి కనబరిచారు. ఆయనకు గవర్నర్ కోటాలో ఎమ్మెల్సీ పదవికి ఎంపిక చేసి ఎన్నికల బరి నుంచి తప్పించింది. చివరికి అనేక సమీకరణాల అనంతరం మజ్లిస్ ఆశీస్సులున్న స్థానిక కాంగ్రెస్ నేత యువకుడు నవీన్ యాదవ్కు టికెట్ కట్టబెట్టింది.
ముఖ్యంగా మైనార్టీ ఓట్లు ఈ శాసనసభ నియోజకవర్గంలో గణనీయంగా ఉన్నాయి. దరిదాపు తొంభై ఆరు వేల ఓట్లు ఉన్నాయి. ఈ ఓట్లు పార్టీల యొక్క గెలుపు ఓటములను ప్రభావితం చేస్తాయనేటటువంటి ఒక విశ్లేషణ జరుగుతుంది. గత ఎన్నికల్లో మైనార్టీలు ఎంఐఎం పార్టీ బీఆర్ఎస్ పార్టీకి మద్దతు ఇవ్వటంతో ఆ పార్టీకి ఎక్కువ ఓట్లు వెళ్లినట్లుగా మనకి కనపడుతుంది. కానీ తెలంగాణలో మారినటువంటి రాజకీయ పరిస్థితులలో ఎంఐఎం పోటీ చేయకపోవటం, మైనార్టీలు ఓట్లు కాంగ్రెస్ వైపుకి మళ్లుతాయి అనేటటువంటి ఒక అభిప్రాయం అయితే కలుగుతుంది. తొంభై ఆరు వేలు ఉన్నటువంటి మైనార్టీ ఓట్లే ఇప్పుడు ఈ నియోజకవర్గంలో గెలుపు ఓటముల్ని ప్రభావితం చేస్తాయనేది ఒక అభిప్రాయం. అయితే కాంగ్రెస్ నుండి ప్రస్తుతం పోటీ చేస్తున్నటువంటి నవీన్ యాదవ్ రెండు వేల పద్నాలుగులో ఇదే నియోజకవర్గం నుంచి ఎంఐఎం అభ్యర్థిగా పోటీ చేసినప్పుడు దరిదాపు నలభై ఒక్క వేల ఓట్లను సాధించగలిగారు. కాబట్టి మైనార్టీ ఓట్లు గెలుపు ఓటములో కీలకం కాబోతున్నాయి అనేది ఒక అభిప్రాయం.
గతంలో నవీన్ యాదవ్ జూబ్లీహిల్స్ నియోజకవర్గం నుంచి రెండు పర్యాయాలు పోటీ చేసి ఓటమి పాలయ్యారు. రెండు వేల పద్నాలుగు అసెంబ్లీ ఎన్నికల్లో మజ్లిస్ పక్షాన పోటీ చేసి నలభై ఒక్క వేల ఆరు వందల యాభై ఆరు ఓట్లు సాధించి రెండో స్థానంలో నిలిచారు. రెండు వేల పద్దెనిమిదిలో మజ్లిస్ పార్టీకి రాజీనామా చేసి స్వతంత్ర అభ్యర్థిగా పోటీ చేయగా పద్దెనిమిది వేల ఎనిమిది వందల పదిహేడు ఓట్లే వచ్చాయి. రెండు వేల ఇరవై మూడు శాసనసభ ఎన్నికల ముందు నవీన్ యాదవ్ కాంగ్రెస్ పార్టీలో చేరినప్పటికీ టికెట్టు దక్కలేదు. కాగా అభ్యర్థి ఎంపికకు ముందే నియోజకవర్గంలో ముస్లిం సామాజిక వర్గ ఓటర్లపై ప్రభావం చూపే మజ్లిస్తో సఖ్యత కుదుర్చుకుంది కాంగ్రెస్ పార్టీ. ఉప ఎన్నికల్లో ఎంఐఎంను పోటీ చేయకుండా ఒప్పించటంతో పాటు ఆ పార్టీ మద్దతున్న నవీన్ను అభ్యర్థిగా ప్రకటించింది.
గతంలో ఏ రకంగా అయితే అభివృద్ధిని చూసి సికింద్రాబాద్ కంటోన్మెంట్ ఎన్నికల్లో ప్రజలు ఓటేసినారో అదే రకంగా జూబ్లీహిల్స్ కూడా ఓటేయడానికి సిద్ధంగా ఉన్నారని మాకు వస్తున్న సమాచారం. అక్కడ మేము నిలిపిన అభ్యర్థి కూడా నిరంతరం ప్రజలతో ఉండేటువంటి అభ్యర్థి, యువకుడిగా ప్రజలతో సత్సంబంధాలు కలిగి అన్ని వర్గాల ప్రజలతో, కులాలకి మతాలకు అతీతంగా అన్ని వర్గాల ప్రజలతో సత్సంబంధాలు కలిగినటువంటి వ్యక్తిని అభ్యర్థిగా నిలిపినాము. యువకుడిగా ఉన్నాడు, ప్రజలు ఆదరిస్తూ ఉన్నారు. తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వం తీసుకొచ్చినటువంటి అభివృద్ధి కార్యక్రమాలు, సంక్షేమం ఇవన్నీ కూడా కాంగ్రెస్ అభ్యర్థి మంచి మెజారిటీతో గెలవడానికి దోహదపడుతుంది.
జూబ్లీహిల్స్లో సుమారు లక్ష వరకు ముస్లిం ఓటర్లు ఉండగా ఎంఐఎంకు ముగ్గురు జీహెచ్ఎంసీ కార్పొరేటర్లు ఉన్నారు. అందువల్ల ఎన్నికలకు ముందే ఎంఐఎంను మచ్చిక చేసుకుని పోటీకి దూరంగా ఉంచింది కాంగ్రెస్ పార్టీ. ఆ పార్టీ అధినేత అసదుద్దీన్ ఓవైసీ ఉప ఎన్నికల్లో యువనేతను ఎన్నుకోవాలని పిలుపునివ్వడంతో పాటు బీఆర్ఎస్పై విమర్శనాస్త్రాలు సంధించారు. దీంతో కాంగ్రెస్కు మద్దతు ఇస్తున్నట్లు పరోక్షంగా సంకేతాలు ఇచ్చారు అసదుద్దీన్ ఓవైసీ.
ఈ ఫలితము ఒక రేవంత్ రెడ్డి భవిష్యత్తుకు ఒక రకమైనటువంటి ఒక సవాల్గా ఉండేటువంటి ఆ, పరిణామాలు సంభవించే అవకాశాలు కూడా ఉంటాయనేటువంటి అభిప్రాయాలు వ్యక్తమవుతున్నాయి. ఇంకపోతే మరి గత లోక్సభ ఎన్నికల్లో ఒక్క సీటు కూడా గెలవలేనటువంటి భారతీయ భారతీయ రాష్ట్ర సమితి ఇప్పుడు మళ్ళా తన సత్తా చాటి తన సిట్టింగ్ స్థానాన్ని నిలుపుకోవాల్సినటువంటి అవసరము, అగత్యము, రాజకీయ అనివార్యత భారతీయ రాష్ట్ర సమితికి ఉంది. కేసీఆర్ ప్రతిష్టకు కూడా ఇది ఒక ముఖ్యమైనటువంటి అంశమే. ఇప్పటికే మరి బీఆర్ఎస్ నాయకులు, మరి యువ నాయకులైనటువంటి మరి ఇద్దరు కూడా కేటీఆర్ కేటీఆర్ హరీష్ రావు ఇద్దరు కూడా ఇక్కడ దా వ్యూహ వ్యూహరచన చేసి అక్కడ గెలిపించ గెలవడానికి ఆ నియోజకవర్గాన్ని కొంత పర్యటించి ఆ నియోజకవర్గాన్ని ఎలాగైనా మళ్ళీ గెలిపించుకోవడానికి తమ సర్వశక్తియుక్తులు ఒడ్డుతున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది.
బీసీ నినాదం, అందున బలమైన యాదవ సామాజిక వర్గానికి చెందిన నవీన్ యాదవ్ను బరిలో నిలపడం అధికార కాంగ్రెస్కు కలిసొచ్చే అంశంగా కనిపిస్తోంది. పలు సందర్భాల్లో ఉప ఎన్నికల్లో అధికార పార్టీనే విజయం సాధించిన సందర్భాలు ఉన్నాయి. కంటోన్మెంట్ ఉప ఎన్నికల్లోనూ అధికార పార్టీనే విజయం సాధించింది. ఈ అంశాలన్నీ కాంగ్రెస్కు అనుకూలంగా కనిపిస్తున్నా ఓటరు మనోగతంపైనే విజయం ఆధారపడి ఉంది. బీఆర్ఎస్ అభ్యర్థిపై సానుభూతి వ్యక్తమైతే కనుక విజయం సులువుగా ఉండదని రాజకీయ వర్గాలు అంచనా వేస్తున్నాయి.